మతోన్మాదం అంతం సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి మానవత్వం ప్రజ్వరిల్లాలి జై భీమ్ జై భారత్ జై జై రాజ్యాంగం క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సీజేఏసీ నుండి మీ అందరికీ ఆహ్వానం దైవాశీస్సులు తెలియచేస్తున్నాను నేను మీ రెవరెండ్ బిషప్ డాక్టర్ జాష్ వాడే అనే చేరుకూడదు మన భారతదేశంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఎంతో అత్యున్నతమైన భావంతో దేశంలో లౌకిక వాదాన్ని మత సామరస్యతను కులాల మధ్య మతాల మధ్య ఐక్యతను తీసుకురావడానికి విస్తృతమైన కృషి చేస్తున్న సంగతి ఎక్కువ శాతం మనకు తెలుసు అనేకమైన కేసులను దీనిలో భాగంగానే పన్నెండవ తారీఖు గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక అద్భుతమైన తీర్పుని త్రిసభ్య కాన్స్టిట్యూషనల్ బెంచ్ జడ్జిమెంట్ని జారీ చేశారు ఎంటైర్ ప్యాన్ ఇండియా భారతదేశ వ్యాప్తంగా ఇది కోర్టు నెంబర్ ఒకటిలో గౌరవ సుప్రీంకోర్టులో జరిగింది రికార్డ్ ఆఫ్ ప్రొసీడింగ్స్ రిట్పిటీషన్ సివిల్ నంబర్ ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ బార్ ట్వంటీ ట్వంటీ అంటే రెండు వేల ఇరవైలో ఈ కేసు గౌరవ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెల పన్నెండవ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ విషయం మీద అద్భుతంగా ఒక మంచి తీర్పునిచ్చారు మరి యూనియన్ ఆఫ్ ఇండియా చట్టం ది ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ ప్రత్యేక నిబంధనలు చట్టము పంతొమ్మిది వందల తొంభై ఒకటి యూనియన్ ఆఫ్ ఇండియా ది ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ ప్రత్యేక నిబంధనలు చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టము నలభై రెండు బార్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రకారం తేదీ జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై గజెట్ నలభై రెండులో ప్రచురించబడింది ఇందులో ఎలాంటి అద్భుతమైన విషయాలను ఈ చట్టంలో చెప్పబడింది మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్న స్వతంత్ర పోరాట సమరయోధులందరూ కలిసి దేశ పెద్దలందరూ కలిసి దేశంలో ఒక మత సామరస్యతను స్థాపించడానికి అన్ని మతాలు వారు సమాన భావంతో సోదర భావంతో అన్నదమ్ముల వల్ల కలిసిమెలిసి ఉండటానికి దేశం యొక్క పరువు ప్రతిష్టను కాపాడడానికి మనమందరం ఐక్యత కలిగి ఉంటేనే మరో ఇతరు ఇతరులు బ్రిటిషోళ్ళు ఇతర దేశస్తులు మన మీదకి రాలేరు అనే సద్భావంతో అద్భుతంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది ఈ చట్టంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ చట్టాన్ని ఆధారం చేసుకొనే భారతదేశ వ్యాప్తముగా మత సంబంధమైన స్థలాల విషయమే సర్వే చేయవద్దు నిలుపుదల చేయండి అనడమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఏ కోర్టులో ఈ కేసులో ఉన్నా ఆ కేసులన్నింటి మీద కూడా స్టే ఇచ్చేశారు ఇంకెవరైనా క్రొత్తగా ప్రార్థనా స్థలాల మీద కేసులు వేసినా తీసుకోవద్దని కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు ఎంటైర్ ఇండియా వైడ్గా అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు వాస్తవానికి మనకి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున ఉన్న ఏదైనా ప్రార్థనా స్థలానికి సంబంధించి ఏదైనా వివాదాన్ని జప్తు చేయడానికి మరి ఆగస్టు పదిహేనున ఉన్నటువంటి ప్రార్థనా స్థలం యొక్క మతపరమైన స్వభావం నిర్వహించడం అవసరం అని భావించింది అంటే ఏమిటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుండి ఏ ప్రార్థనా స్థలాలు ఉన్నాయో అవి హిందువులుగా ముస్లిములుగా క్రైస్తవులువా లేదంటే సిక్కులువా వా జైన్లు ఇతర మతస్థులకు సంబంధించినవి ఏవైనా సరే అప్పటి వరకు ఆ స్థలాలు వారి ఆధ్వర్యంలో వారి పేరు మీద ఉంటే వారి యొక్క నిర్వాహంలో ఉంటే అందులో ఏదైనా రిలీజన్కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ ఏమైనా జరిగి ఉంటే ఇక వాటిలో చేర్పులు మార్పులు జరగటానికి భవిష్యత్తులో వీలు లేన రీతిగా మరి ఆనాడే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించారు ఈ చట్టం ఉద్దేశం ఏమిటంటే మత సామరస్యతను కాపాడటానికి సోదర భావాన్ని పెంపొందించడానికి హిందువులు ముస్లింలు క్రైస్తవులు ఇతర మతస్థులు అందరూ అనే భావనను ప్రతి భారతీయులు ప్రతి భారతీయుల్లో కలగజేయడానికి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది తిరిగి దీనినే మరి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇదొక చట్టాన్ని తీసుకొచ్చి ఇందులో జమ్మూ కాశ్మీర్ను మినహాయించి భారతదేశ వ్యాప్తంగా ఈ చట్టం వర్ వ్యాపింపజేసి ఇందులో ఉన్న నియమ నిబంధనలు వర్తింపజేశారు అంతేకాదు ఒక కొన్ని ప్రత్యేకమైన సెక్షన్లు కూడా తీసుకొచ్చారు ఇప్పుడు అది బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్మికేట్ అశ్విని ఉపాధ్యాయు కూడా ఏమంటున్నాడు ఆ చట్టంలో ఉన్న సెక్షన్ టూ టూ త్రీ ఫోర్ సిక్స్ ఇలాంటివన్నిటిని కూడా తొలగించాలి ఎందుకు అది తొలగిస్తే ఇక ప్రతి స్థలాన్ని సర్వే చేయటం ఇది మా హిందువులు కానీ చెప్పటం అక్కడున్న మసీదును కూల్చేయటం లేదా చర్చిని కూల్చేయటం లేదంటే సిక్కులకు సంబంధించిన వాటిని జయంతికి సంబంధించిన వాటిని పార్శాన్కి సంబంధించిన వాటిని కూల్చివేయటం అక్కడ హిందూ దేవాలయాన్ని నిర్మించుకోవడం ఇదే తత్ంగం అయితే ఎందుకు అధికారం కేంద్రంలో బీజేపీతో ఉంది ఇప్పుడు ఈ సెక్షన్స్ తొలగించటం వలన ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున తెచ్చిన చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తెచ్చిన చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ మతోన్మాదులు ఒక కుట్ర చేశారు దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం వెనకుండి ముందు ఈ బీజేపీ కార్యకర్త ఆర్ఎస్ఎస్ కార్యకర్త అశ్విని ఉపాధ్యాయం చేత ఇలాంటి అక్రమ కేసులు వేసి ఈ గౌరవ సుప్రీంకోర్టు వారిని వారిని ఆశ్రయించి వారి ద్వారా దేశం మీదకి ఒక ప్రమాదకరమైన తీర్పు దేవాలని ఇంటెన్షన్తో కుట్రతో ఈ పిటిషను ఈ కేసు వేయడం జరిగింది దీనిని గమనించిన సుప్రీం సుప్రీంకోర్టు ఎందుకు ఎలాంటి కేసు వేశారు అనేది వారు గుర్తించి ఇది అక్రమమైంది ఇది కనుక అమలు చేస్తే భారతదేశంలో ఉన్న ఎక్కువ మంది ఇతర మతస్థులకు సంబంధించిన స్థలాలు కోల్పోతారు ఆ స్థలాల్లో ఉన్న వారి మతాచారానికి సంబంధించిన గుడులను కోల్పోతారు చర్చిలు కోల్పోతారు అనే భావంతో అర్థం చేసుకొని పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుండి ఎవరెవరి స్వాధీనాలు ఏ స్థలాలు ఏమేమి ఉన్నాయో వాటి మీదకి కదలడానికి లేదు అక్కడి నుంచి ఏమన్నా సరే వాటిని సర్వేలు నిర్వహించడానికి లేదు వాటి జోలికి వెళ్ళడానికి లేదు నాలుగు వారాల్లో కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఫైల్ చేయమని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం బయటపడుతుంది గౌరవ సుప్రీంకోర్టు వారి అద్భుతమైన తీర్పు ఇవ్వడమే కాకుండా నాలుగు వారాల్లో అఫిడవిట్ ఫైల్ చేస్తే ఫైనల్గా ఒక ఆర్డర్ని గౌరవ సుప్రీంకోర్టు వారు ఇవ్వడం జరుగుతుంది దీని గురించి ప్రారంభం చేయండి అర్థమైంది నేను చెప్పేది గౌరవ సుప్రీంకోర్టు వారు గనక ఈ బీజేపీ లాయర్ వేసిన రిట్ పిటిషన్ అనుమతించినట్లయితే దాన్ని ఆధారం చేసుకొని ఇక భారతదేశ వ్యాప్తంగా ఉండ ప్రతి చర్చి మీదకి ప్రతి మసీదు మీదకు ప్రతి సిక్కు బౌద్ధ జైన్లు పార్షియన్స్ సంబంధించిన గుడుల మీదకు సర్వేల పేరుతో వెళ్ళటం సర్వే రిపోర్టులు తీసుకొని ఈ స్థలాలు మీరు కాదు హైందవ దేవాలయాలు పలానా సంవత్సరం అని నిర్ధారణ చేసుకుంటే వీటిని తీసుకెళ్ళి గౌరవ కోర్టులు వేయటం లేదా హైకోర్టులో వేయటం వాటి ద్వారా జడ్జిమెంట్లు తెచ్చుకొని అక్కడ ఉన్న ముస్లిం మసీదులను కూల్చడం క్రైస్తవుల చర్చిలను కూల్చడం ఇతర మతస్థుల వాటి దేవాలయాన్ని కూల్చి ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకుని అక్కడ దేవాలయాలు కట్టడం ఇది ప్లాన్ ఇది భయంకరమైన కుట్ర దీనిని గౌరవ సుప్రీం కోర్టు వారు గమనించడం గమనార్హం చాలా సంతోషకరం ఇదంతా దేశ సమర్థత కొరకు దేశంలో శాంతిని మత సామరస్యతను నిలబడానికి గౌరవ సుప్రీంకోర్టు వారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పదకొండవ తేదీ నాటి ఈ నిర్మాణాన్ని ఈ యొక్క యాక్ట్ని తీసుకురావటం అప్పటి నుండి ఏవి అను అమల్లో ఉన్నా కానీ వాటిని వర్తింపజేయడం కూడా వ్యవహరించడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది కాబట్టి ఇంకెవరైనా మీ ప్రార్థనా స్థలాన్నో లేదా చర్చి స్థలాన్నో లేదంటే మసీదునో లేదా ఇతర మత సంబంధమైన కట్టడానికి సంబంధించిన వాటిని మేము సర్వే చేయాలి మీకు నోటీసులు ఇస్తావు చేస్తావు అంటే నా దగ్గర జడ్జిమెంట్ ఉంది ఆ తీర్పు పంపిస్తాను ఇది నేను పన్నెండో తారీఖు రాత్రే నేను తీసుకున్నాను ఈ జడ్జిమెంట్ని నాకు కొన్ని పనులు ఉండటం వలన నేను ఈ విషయాన్ని తెలియజేయటంలో ఆలస్యమైంది ఏదేమైనా దేవుడు ప్రభుత్వం బట్టి మనందరి ప్రార్థన బట్టి దేశ క్షేమం కొరకు దేవాది దేవుడు గౌరవ న్యాయమూర్తులలో ప్రేరేపించి వారి ద్వారా మంచి తీర్పునిచ్చారు మనం హర్షించదగిన విషయము ఎవరైనా ప్రభుత్వ అధికారులు దీనికి భిన్నంగా వస్తే వీరి మీద కంటెంట్ ఆఫ్ కోర్టు కింద కేసు వేస్తే వీళ్ళు ఉద్యోగాల పాతి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇది తెలుసుకోవడమే కాదు ప్రశ్నించే దమ్ముండాలి నిలదీసే దమ్ముండాలి చట్ట ప్రకారం పనిచేసే వాళ్ళ అధికారులకు మనం కాళ్ళు మొక్కుతాం చట్టాన్ని అతిక్రమించి ఏకపక్షంగా మతోన్మాతులు కొమ్ము చేసే అధికారులను చట్టం అనే చట్టంతో కాళ్ళు పట్టుకొని లాగుతామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను ఇంత అద్భుతమైన తీర్పునిచ్చిన గౌరవ సుప్రీంకోర్టు మరి చీఫ్ జస్టిస్ త్రిసభ్య బెంచ్ రాజ్యాంగ ధర్మాసనానికి యావత్తు భారతీయుల తరఫున అన్ని మతస్థుల కులస్తుల తరఫున శిరస్సు వంచి పాదాభి నమస్కారం చేస్తున్నాం దేవుడి మిమ్మలను దీవించునుగాక ఇలాంటి మతోన్మాద కుళ్ళ కుళ్ళు కుట్రలతో కూడిన తీర్పులన్నీ పటాపంచలే సర్వనాశనం అవును గాక సత్యమేవో జైతే సత్యమే గాక సత్యమే గాక సత్యమే వ్యాప్తి చెందునుగాక అసత్యమో సర్వనాశనవును గాకనే విధంగా మనం ప్రార్థన చేద్దాం అదే జరిగి చేస్తున్నాము కాబట్టి ఈ విషయం మీద అందరూ కూడా అవగాహన చేసుకోండి ఇప్పుడు బైబిల్తో పాటు చట్టాన్ని మనం అవగాహన చేసుకోవటం అవగాహన చేసిన చట్టంతో పనిచేయటం చట్టంతో నిలదీయటం చట్టంతో మనం ఎదుర్కోవటం అనేది నేటి కాలంలో నెహెమ్ కాలంలో ఉన్న పనితనాన్ని మనం ఉపయోగించి మన హక్కుల్ని కాపాడుకుందాం మత సంబంధమైన మన స్థలాల్ని మన ప్రార్థన నిర్ణయాల్ని కాపాడుకుందాం లేకపోతే ఇలాంటి అక్రమమైన కేసులు వేసి అక్రమంగా మనల మీదకి దాడులకు వచ్చి మన ప్రార్థనా స్థలాల్లోనే మన చర్చి స్థలాల్లోనే మసీదు స్థలాల్లోనే మరి ఈ మతోన్మాదులు వారికి సంబంధించిన దేవాలయాలు కట్టే ప్రమాదం ఉంది కాబట్టి అందరూ మేలుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను అందరికీ వందినాలు దైవాశిస్సులు